కమిటీలే తెలంగాణ విద్యారంగంలో ఏవైతే సంస్కరణలకు దారితీసే విధంగా సిఫార్సులు కూడా చేయనుంది. మరి కమిటీకి ప్రభుత్వ సలహాదారు కేశవరావు చైర్మన్గా బాధ్యతలు చేపడుతున్నారు. ఇక కమిటీ సభ్యులలో M L A Kadiyam Srihari, Telangana education commission అధ్యక్షుడు ఆకునూరి మురళి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు, ఉన్నత విద్యామండలి అధ్యక్షుడు ఆచార్య బాలకృష్ణారెడ్డి కూడా ఉన్నారు. ఇక విద్యాశాఖ కార్యదర్శి యోగిత రాణా సభ్య కార్యదర్శిగా బాధ్యతలు తీసుకుంటున్నారు. అవసరమైతే ఈ కమిటీకి మరొక సభ్యుని నియమించుకునే అధికారాన్ని కూడా చైర్మన్కి ఇచ్చింది ప్రభుత్వం. ఇంకా ఈ కమిటీ అక్టోబర్ ముప్పైవ తేదీకి తమ నివేదికను ప్రభుత్వానికి సమర్పించాల్సి ఉంటుంది విత్ ఫుల్ డీటెయిల్స్. మరి తెలంగాణ ప్రభుత్వ నూతన విద్యా విధానంలో ఏవైతే డిజిటల్ బోధనా విధానాలు, నైపుణ్యాభివృద్ధి, ఆవిష్కరణలు, పరిశోధనలు మరియు అంతర్జాతీయ అవకాశాలకు ప్రాధాన్యం ఇవ్వాలని ఇందులో ఇంక్లూడ్ చేయాలని కోరుతోంది. ఇక విద్యా సంస్థలతో పారిశ్రామిక రంగం మధ్య అనుసంధానాన్ని బలోపేతం చేయటమే దీని ముఖ్య ఉద్దేశం. పాఠశాల విద్య నుంచి ఉన్నత సాంకేతిక విద్య వరకు అన్ని స్థాయిలో కూడా సాంకేతిక సంస్కరణలు సమగ్రంగా తీసుకురావటమే ఈ కొత్త విధానంలో ముఖ్య అంశాలుగా చెప్తుంది ప్రభుత్వం. ఇంకా ఈ విద్యా విధానం రాష్ట్ర యువతకు నైపుణ్యభరితమైన విద్య అందించడం, మార్కెట్ అవసరాలకు మార్కెట్ని దృష్టిలో పెట్టుకొని దానికి తగ్గట్టు తగిన శిక్షణను అందించడానికి దోహదపడుతుంది. ఇక కేంద్ర ప్రభుత్వం ఎన్ఈపి రెండు వేల ఇరవై విధానంపై వివాదాలు కొనసాగుతున్న నేపథ్యంలో తెలంగాణ కూడా రాష్ట్ర అవసరాల కోసమే ఈ నిర్ణయం తీసుకున్నామని చెప్తాను. అయితే కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం మాత్రం విద్యా విధానాన్ని ఒక విధంగా కాషాయీకరణ చేయడంలో ఉత్సాహంగా ఉంది. పలు రాష్ట్రాలు ఈ విధానాన్ని వ్యతిరేకిస్తున్నట్లు కూడా తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికేదాకా భావిస్తోంది. అందువల్ల తెలంగాణ ప్రభుత్వం అయితే సొంత రాష్ట్ర పరిస్థితులకి అనుగుణంగానే విద్యా విభాగాల్లో సంస్కరణలు తీసుకురావాలని మాత్రమే చూస్తోంది. దీని ఒక కొత్త విధానంగా రూపొందించబోతోంది. అయితే తెలంగాణ ప్రభుత్వం ఈ నిర్ణయం రాష్ట్రం అభివృద్ధి, యువతకి ఉద్యోగ అవకాశాలు ఏవైతే తక్కువగా ఉన్నాయో వాటిని పెంచడం కోసం, అయితే సాంకేతిక విద్య, ఏఐ వంటి రంగాల్లో కూడా విస్తరణ కల్పించడంలో గట్టిగా దోహదం చేస్తాయని నమ్ముతోంది. మరి ఈ విధానం తెలంగాణలో ఉన్నత విద్యకి నూతన రూపం అందించడంతో పాటు రాష్ట్ర అభివృద్ధికి కూడా మద్దతు ఇస్తుంది. మొత్తంగా చూస్తే తెలంగాణ ప్రభుత్వం జాతీయ విద్యా విధానంలో చోటు చేసుకుంటున్న వివాదాలు, విభిన్న అభిప్రాయాల మధ్య సొంత ప్రత్యేక విధానాన్ని రూపొందించి రాష్ట్ర అభివృద్ధికి, సాంకేతిక వృద్ధికి దోహదం చేసే దిశగా ముందడుగేస్తోంది. మరి ఈ విధానం విజయవంతమైతే తెలంగాణ విద్యారంగంలో ఒక మోడల్ రాష్ట్రంగా నిలవటం ఖాయం. మరి దీనిపైన మరిన్ని అప్డేట్లు రావాల్సి ఉంటుంది. Keep watching Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.